Welcome to S K creations. ఈరోజైతే మనము హెయిర్ ఫాల్ను కంట్రోల్ చేసే హోమ్ రెమెడీ హెయిర్ ఆయిల్ని అయితే తయారు చేసుకోబోతున్నాము. వాటికి కావాల్సిన పదార్థాలు వీటన్నిటిని ఇప్పుడు మనము one by one mixie mixie జార్లో వేసుకుందాము. ముందుగా గుంటకలగరాకు, తర్వాత వచ్చేసి గోరింటాకు, aloe vera gel, aloe vera gel వేసిన తర్వాత మన్ కాస్త మందారాకులు, వేపాకు, మనం ఉసిరికాయని చిన్న చిన్నగా ముక్కలు చేసి పెట్టుకొని ఆ ఉసిరికాయ ముక్కల్ని ఇప్పుడు వేసేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి చిన్న ఉల్లిపాయని ముక్కలు చేసుకొని ఆ ఉల్లిపాయ ముక్కలను కూడా ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఒక ఐదు లవంగాలు వేసుకున్నాము. లవంగాలు వేసుకోవడం వల్ల హెయిర్ గ్రోత్ బాగుంటుంది. అందుకని ఐదు లవంగాలని ఇందులో వేసేసుకుందాము. నాలుగు మందార పువ్వులు, నానబెట్టిన ఒక గంట సేపు నానబెట్టుకున్నటువంటి మెంతులు, వీటన్నిటిని కలిపేసి మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఒక స్టవ్ పై బాండలు ఉంచేసి ఆ బాండల్లో నేనైతే కోకో పారాషూట్ కొబ్బరి నూనె ప్యాకెట్ను రెండు కొబ్బరి నూనె ప్యాకెట్లను అయితే ఇందులో పోసేసి బాగా వేడి వేడి చేసేసి బాగా కాసుకోవాలి. ఆ మిశ్రమం బాగా కాగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని అందులో వేసి బాగా కాచుకోవాలి. ఆయిల్ బాగా పైకి తేలే వరకు, నూనె బాగా తేలే వరకు బాగా ఉడకబెట్టుకోవాలి. ఈ విధంగా నూనె అయితే బాగా పైకి తేలుతుంది. ఈ విధంగా నూనె పైకి తేలిన తర్వాత మనం ఒక గాజు సీసాలోకి వడకట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా గాజు సీసాలోకి ఉంచుకొని స్టోర్ చేసి నేను నచ్చితే లైక్ చేయండి.